అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక PM kisan Samman Nidhi పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా మనకు మూడు విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున మనకు 6000 రూపాయలనైతే ఇస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటి వరకు చూసుకుంటే 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి మనకు రెండు డబ్బులను అయితే వేయబోతుందన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రతి సంవత్సరం కూడా PM kisan Samman Nidhi అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం అయితే ఏపీలో ఉన్న రైతన్నలకు మనకు మూడు విడతల్లో 6000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తుంది. ఇప్పటి వరకు కూడా 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక 15 విడత చాలామంది రైతులకైతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల మనకు డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇప్పుడు వారందరికీ కూడా మనకు ఈ 15 విడత డబ్బులు అయితే వేయబోతుంది. అలాగే 16 విడతకు సంబంధించి కూడా మనకు డబ్బులను అయితే వచ్చే నెల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు సమాచారం అయితే ఉంది. అంతలోపు రైతులందరూ కూడా మనకు ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఖచ్చితంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలని, ఇక ఏపీలో ఉన్న రైతులైతే వారు వేసినటువంటి పంటను ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పకుండా ఇలా చేయండి. మీకు PM kisan Samman Nidhi పథకం ద్వారా 16 విడత మరియు 15 విడత, 14 విడత పెండింగ్ డబ్బులు అయితే పడతాయి.